హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గోంగూర మటన్ చూద్దామండి. రోటిలో కానీ మనకి రైస్లో కానీ చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ ఏ విధంగా చేయాలో చూసేద్దాము. ముందుగా మనము ఒక కుక్కర్ తీసుకొని ఇందులోకి 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇందులోకి మసాలా దినుసులు వేసుకోవాలండి. దాల్చిన చెక్క కానీ, లవంగాలు, ఇలాచి, మిరియాలు, స్టారు, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ వీటిని అన్నిటి వేసుకొని వేపుకొని ఇక్కడ నేను ఫ్రెష్ అల్లాన్ని యాడ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. పొడవుగా చీల్చుకున్న మిర్చిని కూడా యాడ్ చేసి చిన్నగా తరిగిన పెద్ద సైజు ఆనియన్ ముక్కలను కూడా వేసుకొని ఆయిల్లో వేపుకోవాలి. ఈ విధంగా వేపుకున్న తర్వాత ఇందులోకి నేను వెల్లుల్లి ఆకు కూడా యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ ఒక 1 కప్ వరకు వెల్లుల్లి ఆకును యాడ్ చేసుకోవాలి. దీనివల్ల మనకి మంచి ఫ్లేవర్ అనేది ఉంటుందండి. వీటిని అన్నిటిని కూడా కలిపేసుకోవాలి. అదేవిధంగా ఇందులోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందుక మనము రెడీ చేసుకున్న అల్లం పేస్ట్ని కూడా ఒక 1.5 స్పూన్ వరకు యాడ్ చేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు నెమ్మదిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పుదీనాను కూడా కొద్దిగా వేసుకుంటున్నానండి. మనం ఫైనల్లో కూడా వేసుకోవచ్చు. అదేవిధంగా ఇందులోకి మనము కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసేసుకుందాము. ఇక్కడ నేను ఒక 1.5 స్పూన్ వరకు యాడ్ చేస్తున్నానండి. దీన్ని కూడా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక 1 స్పూన్ వరకు సాల్ట్ను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రెష్గా కట్ చేసుకొని కడిగి పెట్టుకున్న మన గోంగూరను కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పెద్ద కట్ట తీసుకున్నానండి. గోంగూరది ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. మనకి అది కుక్ అయిన తర్వాత క్వాంటిటీ అనేది తక్కువనే ఉంటుంది. కొద్దిగా పుల్లగా ఉంటే కూడా బాగుంటుంది కాబట్టి నేను పెద్ద సైజు కట్ట తీసుకున్నానండి. వీటిని ఈ విధంగా ఆయిల్లో కలుపుకున్న తర్వాత ఎలాంటి వాటర్ కూడా యాడ్ చేయకుండా మనము ఈ ఆకుతోటే కుక్ అయ్యేలాగా చూసుకోవాలి. ఒక 5 మినిట్ వరకు కదపకుండా మనము మూత పెట్టేసుకోవాలి. చూసారా, మనం అదే వాటర్ తోటి పర్ఫెక్ట్గా మనకు కుక్ అయింది.
ఎప్పుడైనా మనము పచ్చిగా వేయకుండా గోంగూర ఇలా ఆయిల్లో వేపుకున్నామంటే పచ్చివాసన అనేది లేకుండా ఉంటుంది, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఇందులోకి ఒక గుప్పెడంతా నేను కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని మనము ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న మటన్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇందులోకి హెయిర్ లాంటిది ఏం లేకుండా క్లీన్ చేసుకోవాలండి. ఒక 3-4 టైమ్స్ క్లీన్ చేసుకోవాలి. మినిమం ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది ఇది క్లీన్ చేయడానికి నాకు. ఈ విధంగా మనము బాగా కలిపేసుకొని ఆయిల్ అంతా పట్టించేసేయాలండి. ఈ రెసిపీని ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్ కానీ షేర్ చేయండి. దీనివల్ల మనకి వీడియో అనేది ప్రతి ఒక్కరు చూడడానికి వీలవుతుంది. అదేవిధంగా నాకు కూడా సపోర్ట్ చేసిన వారు అవుతారండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ విధంగా ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేసిన తర్వాత ఇందులోకి ఒక 1.5 గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. మనం ఇంకా మటన్లో ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. దీంతో మనము ఒక 6-7 విజిల్ వరకు మనము కుక్ చేసుకోవాలి. నేనైతే 7 విజిల్ పెట్టానండి. పర్ఫెక్ట్గా మనకి కుక్ అయిపోయింది. మరీ మెత్తగా లేకుండా బాగానే ఉంది పీస్ కూడా. ఈ విధంగా మనకి పర్ఫెక్ట్గా కుక్ అయింది. చూసారు కదా, మనకి గ్రేవీ అనేది కూడా బాగుంది. మటన్లో గ్రేవీ ఉంటేనే బాగుంటుంది కదా అండి, ఫ్రై ఏం బాగుండదు కదా. సో ఇందులోకి మనము రెడ్ చిల్లీ పౌడరు, కారపొడిని కూడా నేను ఒక 2 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసేస్తున్నాను. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఇందులోకి మనము ఒక 1 స్పూన్ సాల్ట్, అదేవిధంగా గరం మసాలా హాఫ్ స్పూను, ధనియా పౌడర్ కూడా నేను ఫ్రెష్ది ఒక 1 స్పూన్ వరకు వేసుకుంటున్నాను. ఈ మసాలాలన్నిటినీ మనము బాగా కలిపేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా పుదీనా, అదేవిధంగా కొత్తిమీరను కూడా 1 కప్పు వరకు వేసుకుంటున్నాను. అంతే అండి. ఒక 5 మినిట్స్ తర్వాత మనం దించేసుకుంటే ఎంతో టేస్ట్కరమైన మన mutton ready. Please subscribe our channel, please share. Thank you friends.